స్వామి సద్గురునాథ్ ఖాజా నాయబ్ చిస్తిలింగపురం సార్వభౌములకు జై. ఈరోజు మన అప్పగారి ప్రియభక్తులైనటువంటి నాగదర్ రాములప్ప గారు మనకు మెసేజ్ ఇస్తున్నారు. మనం విని తరిద్దాం, చూద్దాం రండి.
శ్రీశ్రీశ్రీ సద్గురు సుందర పరమాత్మ ఖ్వాజా చిస్తీయున్నాబి ప్రభు సార్వభౌముల చరణ కమలముల నమస్కరిస్తూ, అదేవిధంగా నా ఆత్మీయ చిస్తీయానంద స్వరూపులైనటువంటి భక్తాదులకు, అన్నదమ్ములకు అందరికీ సహృదయంగా వినమ్రతమైనటువంటి నమస్సులు సమర్పించుకుంటూ, వారు కోరిక ప్రకారం ఈ శుభ సందర్భంన సాల్గిర శ్రీ శ్రీ సద్గురు సుందర పరమాత్మ వారి ఒక వంద తొమ్మిదవ వసంతముల శుభకార్యంలో శుభ సందర్భంలో ఈ ఉత్సాహంలో మాట్లాడవలసిందిగా వారు కోరడము నేను ధన్యంగా, పవిత్ర దినంగా, పవిత్ర ఆశయంగా నేను భావిస్తూ, ఉత్సాహము అంటే ఏంటి? ఉత్ అంటే ఉత్కృష్టమైనది, గొప్పది, అన్నిటికంటే ఎత్తమైనది, పవిత్రమైనది, ఎత్తైనటువంటిది అన్నట్టు, గొప్పది అన్నట్టు, శ్రేష్టమైనది అన్నట్టు. సమం అంటే యజ్ఞము. గొప్ప యజ్ఞం అంటే ఏంటిది? ఇక్కడ ఏంటిది? జీవుడు ఆత్మ, జీవాత్మ పరమాత్మ సమయమే, సంగమమే ఆనందమయ, ఆనంద లయంలో ఉండడమే, ఆనంద ప్రాప్తి కావడమే ఒక ఉత్సాహము, ఉన్నతమైనది. ఈనాడు ఒక యజ్ఞంగా మనం భావిస్తున్నాం. ఆ యజ్ఞం ఏంటిదంటే జీవుడు ఆత్మకు లయమై పరమాత్మ స్వరూప స్వస్వరూపం తెలుసుకోవడమే ఈ ఉత్సాహం యొక్క నిర్వచనం. మా సద్గురు పరమాత్మ జననము భక్తుల మానసాపేక్ష వలన భువికే తెంచిన అవతారుడు భవబంధ కష్ట కలుష నివారణకై, లోక కళ్యాణమునకై, శాంతి స్థాపించుటకై మాయా మోహములతో భ్రమ జీవితం గడుపుతున్న జీవుడు తన శాశ్వత రూపము దేవుడనని మర్చి లోక వాసనలో జీవితం గడుపుతున్న మానవులకు ఉద్ధరించడానికై మానవ రూపంలో పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరం సంవత్సరం రాక్షసనామ సంవత్సరంన ఆషాఢ కృష్ణ చవితి నాడు పవిత్రమైన పుణ్య దినమున అవతారం దాల్చిన పరమాత్ముడు నా శ్రీ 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 సద్గురు వెంకట ఖాజా అయాజ్ చిస్తియున్నావి ప్రభురైన్యుల వారు అవతారం దాల్చినటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు, ముల్లోకాలకు ఆనందపడినటువంటి రోజు, ప్రతి జీవి ఉద్ధరింపబడేటువంటి రోజు రోజు. ఈ పవిత్రమైనటువంటి రోజున వారి యొక్క సందేశం ఏంటిది అంటే, మహాత్ముల వారిది, వారి జన్మ యొక్క ఉద్దేశం ఏంటిదంటే, అవతారం యొక్క ఉద్దేశం ఏంటిది, త్రిగుణాలతో మాయచే కప్పబడినటువంటి మానవులకు తన బోధచే దివ్యమైనటువంటి అమృత అమృత జీవుని దేవునిగా ఆత్మ పరమాత్మ స్వస్వరూప దర్శనముకై జనన మరణ రహితలుగా మార్చి తాను సచ్చిదానంద స్వరూపుడై చిష్టి చిన్మయానంద రూపులుగా ఆత్మ పరమాత్మ స్వరూపులుగా రూపుదిద్దుతున్న లోకా లోకేశుడు శ్రీ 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 సద్గురు సుందర పరమాత్మ. పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం నాడు ఈ నెలలో సప్తాహ ఆరంభమైంది. వారి దివ్యమైనటువంటి చరిత్ర, దివ్యమైనటువంటి జన్మ సందర్భంగా లోక లోకేశుడు అనేటువంటి పరమాత్ముడు ఉద్ధరించడానికి, భక్తులను ఉద్ధరించడానికి వచ్చినటువంటి పరమేశ్వరునికి సప్తాహ భజన పదిహేడు నుంచి ఇరవై నాలుగు వరకు, ఇరవై నాలుగో తేదీన ఆషాఢ కృష్ణ రోజు, వారు భూమికి ఎత్తించేటటువంటి రోజు, దివ్యమైనటువంటి పవిత్రమైనటువంటి రోజు, ఈ భక్తులకు ఆనంద కేళిగా ఉన్నటువంటి రోజు, ఈ ప్రపంచమే ఒక ఆనందమయంలో రూపుదిద్దుకున్నటువంటి రోజున ఇరవై నాలుగో తారీఖు నాడు ఏడు రోజులు సప్తాహ నిర్వహించి ఉషోదయంన బ్రహ్మముహూర్తం సమయంలో ముగింపు జరుగు జరిగి ఆ బ్రహ్మ బ్రహ్మముహూర్త సమయంలో ఆషాఢ కృష్ణ చవితి నాడే శ్రీ సద్గురు సుందర పరమాత్మ వారి జన్మ దిన వేడుకలు నిర్వహించబోతున్నాము. అయితే సప్తాహ అనే దాని గురించి మా అన్నలు చిస్తి చిన్మయాంద్ అనేటువంటి మా ప్రేమికులు దాన్ని నిర్వచనం చెప్పమని అనగా నాకు తోచినటువంటి విషయం, సప్త అంటే ఏడు, సప్తాహము అంటే నిరంతరము జరుగుతున్నటువంటి ప్రక్రియ. సప్తాహము ఏడు రోజులు నిరంతరము తన ఆత్మను పరమాత్మ వైపు లీన లయం చేసి పరమాత్మ సన్నిధి లోపలనే ఉండడము. భజన అంటే ఆ సద్గురు సుందర పరమాత్మను ప్రతిష్ఠింపజేసుకొని తన మధ్యన కూర్చుండి, తన ఎదురుగానే కూర్చుండి ఇష్టాగోష్ఠిగా కీర్తించడము, వేడుకొనడము, తన్మయులు కావడము, పరమాత్మ అతి సన్నిధిలో మనం ఉండడము, వారికి మనకు సాకార రూపంలో మనం నిరాకారుడైనా సాకార రూపంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మనం వేడుకోవడము, ఆనంద లహరిలో ఆనంద సముద్రంలో మనం లయం కావడము. ఎందుకంటే సింధు సింధువుని చేరిన బిందువు సింధువైనట్లు ఈ రూపాల రూపాలుగా ఉన్నటువంటి మనమందరం మానవ రూపంలో ఉన్నటువంటి మనం ఆత్మస్వరూపులైనట్టు మనము ఆ పరమాత్మను ఆనందాలైనటువంటి మహాసాగరం సాగరం లోప సిం బిందువు ఎట్లా కలుగుతో సింధుగా మనముడు మనం కూడా అరే ఈ దేహం నీ శరీరం కాదు, నీది త్రిగుణాలతో కూడుకున్నటువంటి వాని కాదు, నీవు అతీతును అని చెప్పి మనసుకున్నటువంటి ఇంద్రియాలను దాన్ని డిస్కనెక్ట్ చేసి ఆత్మకు కనెక్ట్ చేసి పరమాత్మ స్వరూపులు కావాలని చెప్పేసి జన్మ జనన మరణ రహితునిగా కావాలని చెప్పేసి ఈ బోధించినటువంటి శ్రీ సద్గురు సుందర పరమాత్మ వారికి ఈ సప్తాహ ఒక దివ్యమైనటువంటి పండుగగా, దివ్యమైనటువంటి దినాలుగా, ఈ పరమాత్మ సన్నిధి ఒక దినాలుగా భావింపబడేటట్లు అన్నీ మరిచి భక్తులు భజన అటువంటి కార్యక్రమంలో పాటలతో, కీర్తనలో, వేడుకలతో, వాళ్ళకు పరితప్తమైనటువంటి హృదయాలతో, వైరాగ్యంతో, విరక్తి భావాలతో, ప్రేమ హృదయాలతో నిర్వహిస్తున్నటువంటి ఈ పండుగ ఉత్సాహము ఏ విధంగా అంటే మనమంతా పుష్పాలం ఎక్కడ భ్రమరంబు క్రిమిని జయు క్రమమున మీరు తమ రూపు జయగోరు తమ కన్న ప్రభు మీరు భ్రమరం, మేము పుష్పంలో అందులో ఉన్నట్టు మకరందాన్ని తీసుకొచ్చి మమ్మలను కూడా భ్రమరూపంగా చేస్తారని చెప్పేసి భ్రమ జీవితం నుంచి, భ్రమరూపం నుండి, భ్రమ అనేటువంటి లోకం నుంచి మాకు జనన్మరణ రహితులుగా చేసి మానవ శాశ్వతమైనటువంటి సస్వరూపాన్ని చూయించి నన్ను నీ లోపల లీనం చేసుకో ప్రభు, మనమందరూ ఆనంద స్వరూపులుగా మార్చు ప్రభు, ఆనందమయంగా మార్చు ప్రభు. ఈ చలిస్తున్నటువంటి మనసును ఎనభై నాలుగు లక్షల జన్మల నుంచి వస్తున్నటువంటి ఎన్నో జన్మలు ఎత్తుకుంటున్నటువంటి దాన్ని నీ ద్వారా ఈ ఈ నాటకంను సమాప్తం చేసి, లేకుంటే మమ్మలను రక్షించుకొని తన రూపుగా చేసి మరుజన్మం లేనటువంటి పదవి కల్పించు ప్రభు అని చెప్పి వేడుకోవడమే సప్తాహ యొక్క నిర్వచనం. దానికి మనం అందరం కూడా ఒక దీక్షతో తన మనసులను తనలో సమర్పించుకొని తన పాదములలో లయం చేసి తన లోపల లీనమై మనము ఆనంద స్వరూపులు కావాలని, అటువంటి శక్తిని శ్రీ శ్రీ సద్గురు సుందర పరమాత్మ ప్రసాదించాలని వారికి కోరుకుంటూ దివ్యమైన మంగళ ఆశీస్సులు ఈ ప్రపంచానికి ప్రసాదించాలని, ఈ లోక కళ్యాణము గావించాలని, తను తప్ప ఎవరితో కాదు, ఈ శాంతి ప్రాప్తించాలని, రాజ్యం ఈ రాజ్యాన్ని ఈ లోకాన్ని పాప విముక్తులుగా చేసి ఒక కళ్యాణపరమైనటువంటి శుభ శుభాశీస్సులు అందించి శాంతిని చేకూర్చాలని పరమాత్మతో కోరుకుంటూ అందరికీ నా కృతజ్ఞతాభివందనలు తెలుపుకుంటూ మరొకసారి నా సద్గురు సుందర పరమాత్మ శుభాశీస్సులను ఆశిస్తూ ఆకాంక్షిస్తూ వాళ్ళ చరణ ధూళి చరణ రేణుతో మేమందరం ఉండాలని, వాళ్ళ పాదం లోపల నిరంతరం ఒక పుష్పంగా మేము మారాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ అందరికీ నా కృతజ్ఞతలు.